Please do subscribe to Praja Bheri News Channel.
Other lecturers, thank you very much. So, tired అయ్యారా? Okay, వినిపిస్తుందా last? Okay. So what is health? Anybody knows health? World Health Organization definition, W H O? W H O definition of health. It is a state of physically, mentally, socially and spirituality also included. So physically, mentally, socially, spiritually ఎవరైతే మంచిగా ఉంటారో వాళ్ళని హెల్త్ అంటారు. అంతేగాని అంటే నాకు ఫీవర్ ఫీవర్ లేదు, ఏ వ్యాధి లేదు, I'm healthy అని అనుకోవడానికి లేదు. ఫిజికల్గా బాగుండాలంటే ఏం చేయాలి? ఫిజికల్గా బాగుండాలంటే ప్రతిరోజు ఫిట్నెస్ ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. ఫిజికల్ ఫిట్నెస్, దాని కొరకు ఎక్సర్సైజ్ చేయడం ప్రతిరోజు, either walking or jogging, whatever it is for physical fitness. Then mental fitness, meditation meditation చేయడం. సోషల్లీ సోషల్గా మనము మన ఇంట్లో ఎలా ఉంటున్నాం, మన కుటుంబ సభ్యులతో ఎలా ఉంటున్నాం, మన ఫ్రెండ్స్తో ఎలా ఉంటున్నాం, అండ్ మనం బయట ఎలా ఉంటున్నాం అనే దానిపైన మన సోషల్ హెల్త్ అనేటటువంటిది ఆధారపడి ఉంటుంది. Then spirituality spirituality అనేది ఇంక్లూడెడ్. సో ఈ మధ్య కాలంలోనే మనం చూస్తున్నాము, కోవిడ్ మహమ్మారి అనేటటువంటిది విజృంభించి చాలా మందిని ఇబ్బంది పెట్టింది. సో ఆ కోవిడ్ కాకుండా ఇక్కడ ఎన్నో రకాల హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉన్నాయి. మరి ఇవి దేని మూలంగా వస్తూ ఉన్నాయి అంటే కమ్యూనికేబుల్ డిసీజెస్. అది మన ద్వారానే, మనము అజాగ్రత్తగా ఉండడం మూలంగా, మన నెగ్లిజెన్సీ మూలంగా చాలా ఇన్ఫెక్షన్స్ డిసీజ్ అనేటటువంటివి వస్తుంటాయి. దాంట్లో కొన్ని కమ్యూనికేబుల్ డిసీజెస్ కొన్ని ఉంటాయి, దీర్ఘకాలిక వ్యాధులు కొన్ని ఉంటాయి, అండ్ మనము మన హ్యాబిచువల్ మూలంగా వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. సో ఇన్ఫెక్షన్స్ డిసీజ్ చూసుకున్నట్లయితే దాంట్లో కొన్ని ముఖ్యంగా వైరస్ మనం చూసుకున్నాం. టూ థౌజండ్ నైన్టీన్లో కోవిడ్ వైరస్ విజృంభించడం అంటే గత వంద సంవత్సరాల కింద మనం చూసుకున్నట్లయితే అప్పుడు ఇన్ఫ్లుయెంజా వైరస్ చాలా ఇబ్బంది పెట్టింది. కొన్ని లక్షల, కొన్ని కోట్ల ప్రాణాలు అనేటువంటి బలి తీసుకుంది ఇన్ఫ్లుయెంజా వైరస్, ఫ్లూ వైరస్. కానీ ఇది ప్రతి సింపుల్గా అయిపోయింది, అంటే మనం టాలరేట్ చేసేంత అయిపోయింది. మళ్ళీ ఈ వైరస్ అనేది తన రూపం మార్చుకొని కోవిడ్ రూపంలో వచ్చి మళ్ళీ ఇబ్బంది పెట్టింది మనల్ని. సో ఈ విధంగా వైరస్లు పుట్టుకొస్తూనే ఉంటాయి, వ్యాక్సిన్స్ వేసుకుంటూనే ఉంటాము. మరి మనం ఏం చేయాలి? ఈ వైరస్లను తట్టుకోవాలంటే మనం సిద్ధంగా ఉండాలి. వైరస్లు వస్తూనే ఉంటాయి, అవి ఎప్పటికీ ఆగిపోవు. కోవిడ్ కావచ్చు, నెక్స్ట్ ఇంకొక వైరస్ కావచ్చు, ఇంతకుముందు నిఫా వైరస్ కానీ సార్స్ వైరస్ కానీ, ఇలా ఎన్నో రకాల వైరసెస్ వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాయి. సో ఇప్పుడు ఈ వైరస్ వస్తుంటుంది, కానీ మనం ఏం చేయాలంటే మనము ఇమ్యూనిటీని పెంపొందించుకోవాలి. అంటే ప్రతి ఒక్కరూ వ్యాధి నిరోధక శక్తిని మనం పెంపొందించుకోవాలి. అంటే ఎలా మరి వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఒకటి, రెగ్యులర్గా ప్రతి ఒక్కరూ వర్కౌట్ చేయాలి, ఎక్సర్సైజ్ are walking చేయాలి ఖచ్చితంగా. మీరు మీకు టైం ఉన్నప్పుడు ఐదర్ అంటే మార్నింగ్ కావచ్చు, లేదంటే ఈవినింగ్ కావచ్చు, ఎప్పుడో ఒక one hour or at least half an hour బయట ఒకవేళ వాకింగ్ చేసే ప్రదేశం అనుకూలమైనటువంటి ప్రదేశం లేకపోతే జస్ట్ ప్రతి ఒక్క స్కిప్పింగ్ కొనుక్కొని ఇంట్లో స్కిప్పింగ్ జస్ట్ ఒక three to four hundred skippings అన్నా చేయాలి. సో దాని మూలంగా ఇమ్యూనిటీ పెరుగుతుంది. One second thing is balanced diet. మనము తీసుకునేటటువంటి ఆహార పదార్థాలలో అన్ని బ్యాలెన్స్డ్గా ఉన్నాయా లేవా అనేటువంటిది చూసుకోవాలి. ఒకటి, దాంట్లో ఈ ప్రోటీన్ డైట్ ఎక్కువగా తీసుకోవాలి, కార్బోహైడ్రేట్స్ తక్కువ తీసుకోవాలి, then fat కూడా ఉండాలి. ఇట్లా బ్యాలెన్స్డ్ డైట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. రెండు. మూడోది ఏంటంటే సరైనటువంటి నిద్ర. ఈ మధ్య కాలంలో ఎక్కువగా నిద్ర అనేటటువంటి దాన్ని తగ్గించేసారు చాలామంది. ఫోన్లు చూడడం, టీవీ చూడడం, దాని వల్ల నిద్ర అనేటువంటిది తగ్గిపోతూ ఉంది. సో మనము ఎప్పుడు మన ఫోన్లను ఆపేసుకోవాలి అని ఒక టైం పెట్టుకొని మనం నిద్రకు దాదాపు సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్రపోతే మంచిగా ఉంటుంది. అంటే గుడ్ స్లీప్ ఆల్వేస్ బెటర్. దాని మూలంగా ఇమ్యూనిటీ అనేటటువంటిది పెరుగుతుంది. సో ఈ విధంగా ఎక్సర్సైజ్ చేయడము, balanced diet and sleep, these are all very important. So ఇదే కాకుండా ఈ వైరసెస్ కాకుండా ఇంకా ఇమ్యూనిటీ ఈ కమ్యూనికబుల్ డిసీజెస్లో ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ట్యూబర్క్లోసిస్. మన ఇండియా లోపల చాప కింద నీరులా ఈ ట్యూబర్క్లోసిస్ అనేది, క్షయ అనేది విస్తరిస్తూ ఉంది. మన గవర్నమెంట్ ఎన్ని ప్రణాళికలు తెచ్చినప్పటికీ, ఎన్ని ప్రోగ్రామ్స్ తెచ్చినప్పటికీ మనము జాగ్రత్తగా ఉండకపోతే, మనము ప్రికాషన్స్ తీసుకోకపోతే ఇలాంటి ఈ కమ్యూనికబుల్ డిసీజ్కి మనం బలిగాక తప్పదు. టీబీ అనేది ఇది నిర్మూలించదగ్గింది, అంటే మనము ఈజీగా దాన్ని ట్రీట్ చేయవచ్చు, కానీ అందరికీ అవగాహన అనేటటువంటిది ఉండదు. సో టీబీ అంటే ఏంటంటే కోవిడ్ అంటే మనకు తెలిసిపోతుంది. కోవిడ్ ఇన్ఫెక్షన్ రాగానే ఇమ్మీడియట్గా సిమ్టమ్స్ వస్తుంటాయి. త్రీ డేస్కో ఫోర్ డేస్కో లక్షణాలు వస్తుంటాయి, లక్షణాలు బయటపడుతుంటాయి. సో దాన్ని తెలుసుకోవచ్చు. కానీ టీబీ అనేది మనం అంత దూరం గుర్తుపట్టలేము. టీబీ బ్యాక్టీరియా మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత కొన్ని వారాల పాటు పట్టొచ్చు లక్షణాలు బయటపడడానికి. సో ఇది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది ఒకటి. సో మరి లక్షణాలు ఎలా ఉంటాయి? ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుందంటే ఇందాక చెప్పాను కదా, ఇమ్యూనిటీ, వ్యాధి నిరోధక శక్తి ఎవరికైతే తక్కువగా ఉంటుందో వాళ్లకు టీబీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం ఇంతమంది ఉన్నాము, ఇక్కడ ఎవరైతే ఆహారాన్ని సరిగ్గా తీసుకోరు, ఎవరైతే ఫిట్గా అంటే ఎక్సర్సైజ్ చేయరు, ఎవరైతే సరైనటువంటి నిద్ర ఉండదు, ఎవరైతే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోరు, వాళ్లకు ఇలాంటి బ్యాక్టీరియా సోకేటటువంటి అవకాశం ఉంటుంది. అందరూ ఇక్కడికి వచ్చేటప్పుడు ఆటోలలో రావచ్చు, బస్సులలో రావచ్చు, కొంతమంది ఫంక్షన్లకు వెళ్తుంటాం, పెళ్ళిళ్ళకు, పేరెంటాలకు వెళ్తుంటాం. అక్కడ ఒక పది మంది ఉన్నప్పుడు ఎవరైనా దగ్గినప్పుడు ఎవరైనా దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ వాళ్ళ నుంచి ఈ తుంపర్లు అనేటువంటివి బయటకు వస్తాయి, లైక్ కోవిడ్ లాగానే. ఈ తుంపర్లు బయటకు వచ్చినప్పుడు ఎవరైతే దాన్ని పీలుస్తారో వాళ్ళకు టీబీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా? ఎవరైనా టీబీ ఉన్నటువంటి వ్యక్తులు దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ వాళ్ళ నుంచి తుంపర్లు వస్తాయి, లైక్ కోవిడ్ లాగా. అది ఎవరైతే పీలుస్తారో వాళ్ళకు టీబీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎవరికి వస్తుంది టీబీ? ఎవరికి వస్తుంది? ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుందో వాళ్ళకు టీబీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎవరికి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది? ఎవరైతే ఆహారాన్ని సరిగ్గా తీసుకోరో, ఎవరైతే వాళ్ళు తీసుకున్నటువంటి ఆహారంలో ప్రోటీన్ ఎక్కువగా తీసుకోరో, ఎవరికైతే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఉన్నాయో, లైక్ ఇప్పుడు కిడ్నీ డిసీజ్ కానీ, హార్ట్ డిసీజెస్ కానీ, ఇమ్యూనిటీ సప్రెసివ్ ఏజెంట్స్ యూజ్ చేస్తున్న వాళ్ళు కానీ, స్టీరాయిడ్స్ ఎక్కువగా యూజ్ చేసేటటువంటి వాళ్ళు కానీ, అదే కాకుండా ఎవరైతే ముఖ్యంగా గుర్తుపెట్టుకుంది ఏంటంటే ఎవరైతే అడిక్టెడ్ టు డ్రగ్స్, అది స్మోకింగ్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, గంజాయి కావచ్చు, దేనికైనా ఎవరైతే వ్యసనంగా మార్చుకుంటారో వాళ్ళలో ఇమ్యూనిటీ తగ్గిపోయి వాళ్ళకు ఇలాంటి వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో మరి మరి మనం మనం ఎలా గుర్తించాలి ఈ వ్యాధి ఉన్నటువంటి వ్యక్తుల్ని? ఒకటే, ఎవరైతే ఫస్ట్ ఫోర్ ఒక నాలుగు లక్షణాలు మాత్రమే ఉంటాయి, వీటన్నిటిని మంచిగా గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు. ఒకటి, రెండు లేదా మూడు వారాల కంటే ఎక్కువగా దగ్గు ఉండడము, దగ్గుతో పాటు తెమడ రావడం ఒక లక్షణం. రెండవది ఏంటంటే జ్వరం ఉండడం. జ్వరం అనేటటువంటిది లో జ్వరం ఉంటుంది, రాత్రి పూట లేదా సాయంత్రం పూట మాత్రమే వస్తుంది. జ్వరము లో జ్వరం ఉంటుంది, రాత్రి పూట వస్తుంది. రెండు. మూడవది ఆకలి లేకపోవడం. నాలుగవది బరువు తగ్గిపోవడం. ఈ నాలుగు లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా తెమడ పరీక్ష చేయించుకోవాలి. మంచిగా గుర్తుంచుకోండి, రెండు లేదా మూడు వారాల కంటే ఎక్కువగా దగ్గుండడము, దగ్గుతో పాటు తెమడ రావడము, దాంతో పాటు రాత్రిపూట జ్వరం రావడము, ఆకలి లేకపోవడము, బరువు తగ్గిపోవడము, ఇలాంటి లక్షణాలు ఎవరికైతే ఉన్నట్లయితే దాన్ని టీబీ అని అంటాం. సో అది ఇది slow process, over a months కూడా పట్టొచ్చు, మనకి ఏర్పడదు.
సో ఇది ఎందుకు మరి సార్ దీని గురించి ఎందుకు చెప్తున్నారంటే, ఒక వ్యక్తికి టీబీ ఉన్నప్పుడు అతను దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు అతని నుంచి ఒక సంవత్సర కాలం లోపల పదిహేను మందికి టీబీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో దీనిపైన అవగాహన ఉండాలి. మరి ఏ విధంగా గుర్తించవచ్చు? పెద్ద పెద్ద పరీక్షలు ఏం లేవు. సిటీ స్కాన్లు తీయించుకోవడం కానీ ఎంఆర్ఐ తీయించుకోవడం కానీ ఇలాంటి పరీక్షలు అవసరం లేదు. సింపుల్గా తెమడ పరీక్ష చేయించుకుంటే చాలు. అది గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా చేస్తున్నారు. మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎక్కడైనా సరే, ఈవెన్ ఆర్మూర్లో కానీ బాల్కొండ, ఇక్కడ మండల్ ఏరియాస్లో ఎక్కడైనా చేస్తున్నారు. సో తెమడ పరీక్ష చేయిస్తే సరిపోతుంది. అదే కాకుండా మళ్ళీ ట్రీట్మెంట్ కూడా పెద్ద ఖర్చు ఉండదు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది. ఆరు నెలల పాటు క్రమం తప్పకుండా మందులను వాడినట్లయితే టీబీని తగ్గిపోతుంది. మనకు అందరికీ తెలియదు ఇది ఈజీగా తగ్గిపోతుందని. సో ఈ విధంగా ఈజీగా తగ్గిపోయినటువంటి వ్యాధిని మనం ముందే అవేర్నెస్ ఉంది, మన కుటుంబ సభ్యుల్లో కానీ మన స్నేహితుల్లో కానీ ఎవరికైనా ఉన్నట్లయితే వాళ్ళని మనం మనం చెప్పాలి తెమడ పరీక్ష చేయించుకోమని చెప్పి. అప్పుడు వాళ్ళు అవేర్ అయిపోయి చేయించుకుంటారు. దాని మూలంగా ఏంటంటే సమాజంలో కూడా టీబీ అనేది తగ్గిపోతా ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఆస్తమా. ఆస్తమా అనేది చాలా విజృంభిస్తుంది. అంటే ఆస్తమా అనేటువంటిది చాలా మందికి వస్తుంది. మనకు తెలియకుండానే చాలా మందిని ఆస్తమా బారిన పడుతున్నారు. ఇది సింపుల్. ఏ విధంగా అంటే మనం ఇప్పుడు ఎక్కడన్నా మనం ఉండేటువంటి ప్రదేశంలో మన కాలేజీకి వచ్చినాము, వచ్చేటప్పుడు మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా దుమ్ముకు ధూళికి ఎక్స్పోజ్ అయినప్పుడు, అదేవిధంగా పొగకి ఎక్స్పోజ్ అవుతుంటాం. అదేవిధంగా ఈ గాఢమైన వాసనలు, ఈ పొగ ఏ రూపంలో కావచ్చు, అగరబత్తి వాసన కావచ్చు, ధూపం దీపం కావచ్చు, మస్కిటో కాయిల్స్ వాసన కావచ్చు, మనం కంటిన్యూస్గా దానికి ఎక్స్పోజ్ కావడం మూలంగా ఆస్తమా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా అందరు ఎక్కువగా చల్లటి చల్లటి గాలిలో తిరగడం కానీ, చల్లటి నీళ్ళు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్, ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి వాటర్ని ఎక్కువగా తీసుకోవడం మూలంగా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కంటిన్యూ ఎక్స్పోజర్ టు పొల్యూషన్, దీని మూలంగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో మరి దీనికి ఏ పరీక్ష చేసుకోవాలంటే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్, ఊపిరితిత్తుల సామర్థ్య పరీక్ష. అది చేయడం మూలంగా మనము ఈ ఆస్తమాను తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఎలా నివారించుకోవాలి? సింపుల్, పెద్దగా ఏం చేసేది లేదు. ముఖ్యంగా ఏంటంటే ఇది వంశంలో ఎవరికైనా ఉంటే ఆ వంశంలో అందరికీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇది వంశపారంపర్యంగా జెనెటికల్గా వస్తుంటుంది. ముఖ్యంగా ఒక స్టోరీ చెప్తాను మీకు.
ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. వాళ్ళిద్దరు నా దగ్గర చూపించుకోవడానికి వచ్చారు. ఏంటంటే ఆ స్టోరీ ఏంటంటే, వాళ్ళు ఒక గమ్మత్తైన స్టోరీ చెప్పారు. సార్, మేమిద్దరం ఒక ఇంట్లో ఉంటున్నాము, మేమిద్దరం ఒకే దగ్గర పడుకుంటాము. రాత్రి పూట ఏదో దయ్యం వచ్చి మా మీద కూర్చుంటుంది డైలీ రాత్రి అని చెప్తున్నారు. నాకు నవ్వొచ్చింది. ఏంటి దయ్యం వచ్చి కూర్చోవడం ఏంటి? ఏమో సార్, ప్రతిరోజు మా మీద మా ఇద్దరికి ఏదో వచ్చి కూర్చుంటుంది, ఊపిరి ఆడడం లేదు. నేను ఏంటో సర్ప్రైజ్ అయ్యాను. దయ్యం ఉండడం అన్నది అది కాదు, ఇంకా సంథింగ్ ఏదో ఉంటుందని వాళ్ళను హిస్టరీ మొత్తం అడిగారు. అడిగితే ఏం చెప్పారంటే, మా తాతకి ఇలానే ఉంది సార్, మా నాన్నకు కూడా ఇలానే ఉందంట ఈ ఇంట్లో, మాకు కూడా ఇలానే అవుతుంది, ఈ ఇల్లు మంచిది కాదు సార్, మేము మారుస్తాము, ఈ ఇల్లు అమ్మేస్తామని చెప్తున్నారు. అది కాదు అని చెప్పి హిస్టరీ తీసుకుంటే ఇది వంశపారంపర్యంగా వచ్చినటువంటి ఆస్తమా అని పిఎఫ్టి చేయడం ద్వారా తెలిసింది. అంటే ఛాతిపై ఎందుకు అలా ఉంది అంటే రాత్రి కూడా ఛాతి బరువుగా ఉన్నట్టు. లక్షణాలు ఏంటంటే ఛాతి బరువుగా ఉంటుంది, దమ్ము వస్తుంది, పిల్లి కూతలు కుయ్యి కుయ్యి మళ్ళీ వీజిల్ సౌండ్ వస్తాయి గొంతులోంచి. ఇది ఆస్తమా యొక్క లక్షణాలు ఇవి. సో పాపం వాళ్ళకి తెలియక కొన్ని సంవత్సరాల నుంచి బాధపడతా ఉన్నారు. ఇమ్మీడియట్గా వాళ్ళకి ఇన్హేలర్స్ అంటే పీల్చేటటువంటి మందులు ఇవ్వడం ద్వారా వాళ్ళకు తగ్గిపోవడం జరిగింది. అది ఎక్కువ రోజులు కూడా వాడలేరు. అందరూ అనుకుంటారు ఇన్హేలర్స్ అనేటటువంటి the safest medications. అందరూ మనకు అపోహలు ఉంటాయి. నేను ఎందుకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే మనకు ఉన్నటువంటి అపోహలను తొలగించుకోవాలి. ఏంటంటే చేప మందు పనిచేస్తుందని కొంతమంది అంటుంటారు. చేప మందు పనిచేస్తుందా? సైన్స్ స్టూడెంట్స్ ఎంతోమంది ఉంటారు. చేప మందు పనిచేస్తుందా ఆస్తమాకు? పని చేయదు. సో ఏదైతే శాస్త్రీయమని మనం నమ్ముతామో దాన్నే మనం ప్రమోట్ చేయాలి. సైన్స్ స్టూడెంట్స్ ఎక్కువగా మన కుటుంబ సభ్యుల్లో కానీ, మన స్నేహితుల్లో కానీ, మన బయట కానీ, మన చుట్టుపక్కల వాళ్ళని మనం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. సో ఇన్హేలర్స్ అన్నవి అతి ముఖ్యమైనవి ఆస్తమా లోపల. అదేవిధంగా మనం తెచ్చుకున్నటువంటి వ్యాధులు ఏంటి, దేని మూలంగా మనం తినే ఆహార పదార్థాలు కావచ్చు. ఈ మధ్యకాలంలో చాలా మంది స్మోకింగ్ అడిక్షన్స్ అవుతున్నారు, గంజాయి అడిక్షన్స్, ఆల్కహాల్ అడిక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఈ అడి అడిక్షన్స్ మూలంగా కూడా కొన్ని రకాల వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో నేను మీకు చెప్పేది ఒకటే, ఎస్పెషల్లీ బాయ్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా స్మోకింగ్ కానీ, గంజాయి కానీ, డ్రగ్స్ కానీ అలవాటు కాకూడదు. దీని మూలంగా ఏంటంటే దాంట్లో ఉండేటటువంటి నికోటిన్ అనేటటువంటి ఒక కెమికల్కు ఎక్స్పోజ్ కావడం మూలంగా అది మన బ్రెయిన్ యాక్టివేట్ చేస్తుంది. మాటి మాటికి తీసుకోవాలని అనిపిస్తుంది. ఒకసారి దాన్ని తీసుకోలేకపోతే ట్రిమ్మర్స్ రావడము, నిద్ర పట్టలేకపోవడము, ఇలాంటి కొన్ని రకాల ఇబ్బందులు వస్తుంటాయి. కాబట్టి మళ్ళీ మళ్ళీ తీసుకోవాలని మనకు అనిపిస్తుంటుంది. సో దానికి అడిక్ట్ అవుతాం. దీని మూలంగా ఏంటంటే ఇమ్యూనిటీ తగ్గి చాలా రకాల వ్యాధులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఇలాంటి ఎన్నో రకాల వ్యాధుల నుంచి తప్పించుకోవాలంటే మనం ఇమ్యూనిటీని పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నా ఇక్కడికి నేను నా పేషెంట్ని వదిలేసి ఇక్కడికి రావడం ఏంటంటే మీ అందరూ కూడా వ్యాధుల పట్ల అవగాహన అనేటువంటి కలిగి ఉండాలి. అది ఇక్కడ ఎంతోమంది ఎన్నో గ్రామాల నుంచి ఉన్నారు, ఎక్కడి నుంచో ఎన్నో విలేజెస్ నుంచి ఉన్నారు, ఎక్కడి నుంచో వచ్చినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, తమ చుట్టుపక్కల కానీ అవేర్నెస్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కోవిడ్లో ఎట్లయితే మీరు అందరూ ఈ యూత్ ఎట్లయితే చైతన్యవంతమయ్యి మీరు చుట్టుపక్కల ఎలా అయితే అవేర్నెస్ చేసినారో, ఇప్పుడు కూడా అన్ని వ్యాధులపైన కానీ, వచ్చే దీర్ఘకాలిక వ్యాధులపైన కానీ, అడిక్షన్స్ పైన కానీ మీరు మీ విలేజ్లలో, మీ కుటుంబ సభ్యులలో, మీ స్నేహితులలో కూడా అవేర్నెస్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను అక్కడ పేషెంట్స్ ఉన్నారు, అయినా సరే ఇక్కడికి వచ్చి మీకు అవేర్నెస్ కల్పించడానికి ముఖ్య కారణము ఇదే అన్నట్టు. మనము అవేర్నెస్ ఉంది, మనము అవేర్నెస్ కల్పించాలి. సో ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు లెక్చరర్స్కు మరియు ఇంత ఓపిక విన్నందుకు మీ అందరికీ మరియు ముఖ్యంగా మీడియా మిత్రులకు, దండు స్వామి గారికి మరియు ప్రిన్సిపాల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.
Principal గారు మరియు దండు స్వామి సార్ గారి ఆహ్వానం మేరకు ఇక్కడ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటటువంటిది నిర్వహించడం జరిగింది. సో దీని లోపల ఈ ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ గురించి, అదేవిధంగా ఈ ఇప్పుడు ఈ రీసెంట్గా వచ్చిన కోవిడ్ గురించి మరియు వాటిపైన వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, అదేవిధంగా ఈ వ్యసనాల మూలంగా ముఖ్యంగా స్మోకింగ్ కానీ, స్మోకింగ్ వల్ల వచ్చేటటువంటి పర్యవసనాలు, అదేవిధంగా కొన్ని దీర్ఘకాలిక వ్యాధులపైన కానీ అవేర్నెస్ అనేటటువంటి కల్పించడం జరిగింది. దాదాపుగా దాదాపు ఒక రెండు నుంచి మూడు వందల మంది విద్యార్థులు హాజరయ్యి వాళ్ళు ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. సో ఇలాంటి మంచి అవకాశాన్ని కలిగించినందుకు ప్రిన్సిపల్ గారికి మరియు దండుస్వామి సార్ గారికి, అదేవిధంగా కళాశాల అధ్యాపకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సో అదేవిధంగా గిరిరాజ్ కళాశాల విద్యార్థులకు కూడా దాదాపు ఒక వారం రోజుల పాటు వాళ్ళకు హాస్పిటల్కి వచ్చినప్పుడు కానీ వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కలిగి అవేర్నెస్ ఇవ్వడం కానీ వ్యాధులపైన, అదేవిధంగా వాళ్ళకు ఫ్రీ కన్సల్టేషన్ అనేటటువంటి వారం రోజుల పాటు కల్పిస్తానని వారికి చెప్పడం కూడా జరిగింది. సో ఇలాంటి అవగాహన కార్యక్రమము, ఇంత మంచి కార్యక్రమాన్ని గిరిరాజ్ కళాశాలలో నిర్వహించినందుకు ప్రిన్సిపల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను sir. Thank you, thank you very much.